కేరళలోని వాయనాడ్‌లో కొండచరియలు విరిగిపడ్డ ఘటనలో మృతుల సంఖ్య మూడు వందల నలభై నాలుగుకు చేరుకోగా మరో రెండు వందల ఆరు మంది గల్లంతయ్యారు. శనివారం ఐదో రోజు కూడా రెస్క్యూ టీమ్ ఆపరేషన్ కొనసాగుతోంది. రక్షణ దళాలు, ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, పోలీసులు, అగ్నిమాపక సేవ వాలంటీర్లకు చెందిన పదిహేను మంది సిబ్బందితో కూడిన రెస్క్యూ టీం శనివారం ఉదయం చురమల, వెల్లరిమల, ముండకల్, మంచిరి మడోంలలో నాలుగు ప్రాంతాలలో సోదాలు ప్రారంభించింది. ఇప్పటి వరకు నూట యాభై రెండు మృతదేహాలను గుర్తించగా డెబ్బై నాలుగు మందిని గుర్తించాల్సి ఉంది. మృతుల్లో ముప్పై మంది చిన్నారులు కూడా ఉన్నారు. శిథిలాల నుంచి పెద్ద సంఖ్యలో ఛిద్రమైన శరీర భాగాలను కూడా స్వాధీనం చేసుకున్నారు. ఇక్కడ సుమారు వంద సహాయక శిబిరాలు ఉన్నాయి. వీటిలో సుమారు తొమ్మిది వేల ఐదు వందల మందిని తరలించారు. జిల్లాలోని వివిధ ఆసుపత్రుల్లో ఎనభై నాలుగు మంది చికిత్స పొందుతున్నారు. రెండు వందల పదిహేడు మృతదేహాలు, నూట నలభై మూడు శరీర భాగాలను పోస్టుమార్టం నిర్వహించామని, నూట పంతొమ్మిది మృతదేహాలను బంధువులకు అప్పగించామని చెప్పారు. ఓ ప్రకటన ప్రకారం ఐదు వందల పద్దెనిమిది మంది ఆసుపత్రిలో చేరారు. వారిలో ఎనభై తొమ్మిది మంది చికిత్స పొందుతున్నారు. కాగా జూలై ముప్పైన ప్రారంభమైన సెర్చ్ అండ్ రెస్క్యూ ఆపరేషన్ చివరి దశకు చేరుకుందని కేరళ ముఖ్యమంత్రి పినరాయి విజయన్ తెలిపారు. ఇంకా రెండు వందల ఆరు మంది గల్లంతయ్యారని తెలిపారు. కొండ చర్యలు విరిగిపడిన ప్రాంతంలో శనివారం వరుసగా ఐదో రోజు కూడా సోదాలు కొనసాగుతున్నాయి. శిథిలాలలో ఇంకా చిక్కుకున్న వ్యక్తుల కోసం వెతకడానికి పదమూడు మందికి పైగా రెస్క్యూ వర్కర్లు, భారీ యంత్రాలు, అత్యాధునిక పరికరాలను మోహరించారు. నూట ఇరవై రెండు టెరిటోరియల్ ఆర్మీలో లెఫ్టినెంట్ కల్నల్ కన్నూర్ యూనిట్ కు అనుసంధానంగా ఉన్న నటుడు మోహన్ లాల్ శనివారం ఉదయం తన యూనిట్ తో బాధిత ప్రాంతాలకు చేరుకున్నారు. మోహన్ లాల్ సైనిక దుస్తులు ధరించి ముందుగా మపాడిలోని బేస్ క్యాంప్ కు చేరుకుని రక్షణ దళాలను కలిశారు. అనంతరం చురల్మల్ చేరుకొని రెస్క్యూ టీంతో మాట్లాడారు.